ఓం శ్రీ గం గణపతయే నమః. ఓం శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవల్లి దేవసేన సమేతగా కొలువై ఉన్న శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం గురించి తెలుసుకుందాం పదండి. ఇంతకీ ఎక్కడ అనుకుంటున్నారా? మరి ఎక్కడా కాదండోయ్, పుట్ట రోడ్డు, కృష్ణలంక, విజయవాడ. ఈ పుణ్యక్షేత్రానికి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ప్రముఖంగా మూడు ప్రధాన రహదారులు ఉన్నాయి. అవి ఒకటి బెంజ్ సర్కిల్ నుంచి జాతీయ రహదారి ఎన్ఎస్ సిక్స్టీన్ మీదుగా రాణిగారి తోట వరకు వచ్చి అక్కడి నుండి సర్వీస్ రోడ్డు దిగి ఓల్డ్ విజయ్ విజయకృష్ణ థియేటర్ సమీపంలో చిన్న రోడ్డు ఎడమ వైపుకు తీసుకుని కొంత దూరం వెళ్ళి కుడివైపుకు తిరిగి విజయకృష్ణ థియేటర్ వెనుక భాగం వైపుకు వెళితే సరిపోతుంది. మంగళగిరి లేదా బస్టాండ్ రైల్వే స్టేషన్ నుంచి వచ్చేవారు కృష్ణలంక సర్వీస్ రోడ్డు మీదుగా సబ్వే ద్వారా రాణిగారి తోటలోని వెళ్ళి నేరుగా వెళ్ళి నేరుగా ఐస్ ఫ్యాక్టరీ దగ్గర కుడివైపు తిరిగి కొంచెం ముందుకు వెళ్ళి ఎడమవైపు తిరిగితే సరిపోతుంది. మొత్తానికి ఆలయం వరకు చేరుకున్నాం కదా. ఆలయం లోపలికి వెళ్ళి ఆలయం యొక్క విశిష్టతలు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మహిమలు గురించి తెలుసుకుందామా? ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రతిష్ఠించిన శివలింగానికి ప్రథమంగా భక్తుల ద్వారా పూజలు అందుకుంటున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాము. ఇంకా ఆలయంలో వారి దగ్గరే ప్రథమ పూజారి గారు పూజలను పర్యవేక్షించడం ఒక విశేషం.
ఇంకా ఆలయం లోపల బయట దేవుళ్ళ యొక్క ఇతర రూపాలు, పంతులు గారు మరియు భక్తుల అలంకరించిన పువ్వుల మాలలు, విద్యుత్ దీపాలు మనకు దర్శనమిస్తున్నాయి. ఇంకా ఆలయ గర్భగుడిలోనికి మనం ప్రవేశించగానే శ్రీవల్లి దేవసేన సమేత స్వయంభూగా వెలిసిన శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఎంతో మహిమగల రూపాలు, పుట్ట, ఇతర నాగదేవతా దేవుళ్ళ విగ్రహాలు, బయట నవగ్రహాలు మనకు దర్శనమిస్తున్నాయి.
नीलकण्ठवाहनं द्विषड्भुजं किरीटिनं लोलरत्नकुण्डलप्रभाभिरामषण्मुखं शूलशक्तिदण्डकुक्कुटाक्षमालिकाधरं बालमीश्वरं कुमारशैलवासिनं भजे। वल्लिदेवयानिका समुल्लसन्तमीश्वरं मल्लिकादिदिव्यपुष्पमालिका विराजितं झल्लरीनिनादशङ्खवादनप्रियं सदा पल्लवारुणं कुमारशैलवासिनं भजे। षडाननं कुङ्कुमरक्तवर्णं महामतिं दिव्यमयूरवाहनं रुद्रस्य सूनुं सुरसैन्यनाथं गुहं सदा शरणमहं भजे। मयूराधिरूढं महावाक्यगूढं मनोहारिदेहं महाचित्तगेहं महीदेवदेवं महावेदभावं महादेवबालं भजे लोकपालम्।
శ్రీ సుబ్రహ్మణ్యాష్టకం. ఓం కార్తికేయాయ నమః. హే స్వామినాథ కరుణాకర దీన బంధో శ్రీ పార్వతీశముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవ గణపూజిత పాద పద్మ వల్లీశనాథ మమ దేహి కరావలంబం.
దేవాదిదేవనుత దేవగణాధినాథ దేవేంద్ర వంద్య మృదుపంకజ మంజుపాద దేవర్షినాథ మునీంద్ర సుగీత కీర్తే వల్లీశనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్తకామ శృత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూప వల్లీశనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణే శ్రీకుండలీశ ధృతతుండ శిఖీంద్రవాహ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవరథమండల మధ్యవేద్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటిభిరీడ్యమానం వల్లీశనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్న మణియుక్త కిరీటహార కేయూరకుండలలసత్కవచాభిరామ హే వీరతారక జయామర బృందవంద్య వల్లీశనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత గాంగతోయై పంచామృతే ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రై పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీశనాథ మమ దేహి కరావలంబం.
మా సారు గారైన శ్రీ పద్మావతి సినీ స్టూడియో అధినేత పన్నమనేని దినేష్ గారు గర్భగుడిలోకి అడుగుపెట్టగానే తెలియని ఒక మంచి ఆధ్యాత్మిక చింతన, ప్రశాంతత కలిగినట్టుగా అనిపించి ఆయనే స్వయంగా పూజలు చేయడం మనం చూస్తున్నాము.
శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం సిక్త్వా తు మామవ కళాధర కాంతికాంత్యా వల్లీశనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమః తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యమాష్టకమిదం ప్రాతరుద్ధాయ పఠేత్ కోటిజన్మకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. కార్తికేయాయ నమః.
ఇక ఆలయం యొక్క విశిష్టతలు, మహిమలు, చరిత్ర గురించి ప్రథమ పూజారి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
మహాశయులకి విజ్ఞప్తి. నాగసుబ్రహ్మణ్య స్వామి వలి దేవత దేవస్థానము ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరములో ఇది మామూలుగా అరుణ్ కుమార్ గారు నిర్మించారు దీన్ని ఫస్ట్. తర్వాత ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడులో రేకుల షెడ్డు. తర్వాత దీన్ని ఒక ఇదిగా మార్చారు, ఒక స్లాబ్ వేశారు. ఆ తర్వాత మధు ఎర్ర మధు ఆధ్వర్యంలోను నా ఆధ్వర్యంలోను తర్వాత దీన్ని నాలుగు సంవత్సరాల కిందట దీన్ని పెంచాము ఈ గుడిని. చాలా విశిష్టమైన గుడి. సంతానం లేని వారికి, పిల్లలు లేని వారికి మంగళవారం మంగళవారం అభిషేకములు చేయును. కనుక చాలా విశిష్టమైన స్వామి ఈయన. ఇది ఇది కోరుకున్నా, ఏ కోరికలు కోరుకున్నా తీర్చే స్వామివారు ఈయన. భక్త విఘాయ నమః, సర్వేభ్యాయ నమః, ఏకపక్షాయ నమః, ఏకవర్ణాయ నమః, వర్ణాయ నమః. ఇది చాలా విశిష్టమైన దేవస్థానం శ్రీ నాగసుబ్రహ్మణ్య స్వామి బలి దేవత.
శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం యొక్క విశిష్టతలు మీకు నచ్చినట్లయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి మరియు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ను కూడా నొక్కేయండి. దాంతోపాటు పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా మీరు కొట్టేస్తే నేరుగా మా యొక్క వీడియోలు మీ యొక్క ఫోన్లో నేరుగా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. Thank you.